ఎల్లుట్ల గ్రామ రైతన్న నాగలింగం యొక్క ఆత్మహత్య అంటే అతనంతకి అతనే జీవితం అనేది కూడా చాలించుకున్న దాన్ని ఈరోజు రాష్ట్రంలో ఉన్న రైతుల యొక్క పరిస్థితిని ప్రతిబింబిస్తా ఉంది. ముఖ్యంగా అనంతపురం లాంటి వెనుకబడే కరువు జిల్లాలో కూడా ఈరోజు కూడా మొదటి నుంచి కూడా మేము చెప్తా ఉన్నాం, కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి మరొక మారు నాలుగో మారు Chandrababu Naidu ముఖ్యమంత్రి అయిన తర్వాత మారినానని చెప్పుకోండి Chandrababu Naidu గారు రైతుల యొక్క దుస్థితి ముఖ్యంగా చూడమని చెప్పి మేము చెప్తున్నాం. పండించిన పంటకు ఆరు కాలం కూడా కష్టపడి పండించిన పంటకు లేకపోతే పండించిన హార్టికల్చర్ యొక్క పంటలకు ఏది కానీ గిట్టుబాటు ధర లేక నష్టాలు పాలై అప్పులు పాలై అవమానం భరించలేక తన కళ్ళ ముందరే తన పిల్లలు కూడా దీనస్థితుల్లో కూడా తండ్రి తల్లిదండ్రుల వైపు వాళ్ళంతా కూడా చూస్తుంటే దాన్ని తట్టుకోలేక ఈరోజు రైతుల యొక్క ఆత్మహత్య అనేది కూడా చేసుకుంటున్నారంటే చేసుకుంటున్నారంటే దాదాపుగా పది పదహైదు సంవత్సరాల తర్వాత ఎప్పుడో తొంభై ఆరు నుంచి రెండు వేల నాలుగు వరకు Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ జిల్లాలో రైతుల యొక్క వలసలు కావచ్చు, ఆత్మహత్యలు కావచ్చు, ఏదైతే పునరావృతం అవుతు అవుతున్నాయని చెప్పేసి అనేక మార్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హెచ్చరించింది. తగు అనేది కూడా చర్యలు తీసుకోండి, లేకుంటే అవన్నీ కూడా మళ్ళీ ఆత్మహత్యలకు నిలయంగా మార్చే పరిస్థితి మీ ప్రభుత్వంలో వస్తుందని చెప్పి జాగ్రత్త పడండి అని చెప్పేసి ఈరోజు ముఖ్యమంత్రి Chandrababu Naidu గారి నుంచి ఈ జిల్లాలో ఉండే అధికార ప్రజాప్రతినిధులకు అన్నీ కూడా ఎన్నో రకాలుగా కూడా మేమందరూ కూడా హెచ్చరించడం జరిగింది, ప్రాధేయపడడం జరిగింది. అయినా కూడా చర్యలు తీసుకోలేదు. ఈరోజు నాగలింగం ఆత్మహత్య తర్వాత ఈరోజు దాన్ని ఒక అప్పులు చేసుకున్న వారినో లేకపోతే వ్యాపారంలో వచ్చి నష్టం వచ్చిన దానికి ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పి చిత్రీకరించడానికి కష్టపడిన దాన్ని కనీసం ముందుగానే ఆలోచన చేసింటే ఈ పరిస్థితి అనేది, ఈ దారుణ పరిస్థితులు కూడా ఈ జిల్లాలో ఉండేవి కాదని చెప్పేసి ఈ ప్రభుత్వానికి కూడా చెప్తా ఉన్నాం.